కాకినాడ జిల్లా తొండంగి మండలంలో అతిసారం విజృంభించింది. బెండపూడిలో ఇరవై మందికి పైగా డయేరియా బారిన పడ్డారు. అస్వస్థతకు గురైన వారిని తుని ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. వారిలో గర్భిణీలు, బాలింతలతో పాటు ఓ బాలుణ్ణి ఐసీయూలో ఉంచి వైద్యం అందిస్తున్నారు. ఇప్పటికే కొమ్మనాపల్లిలో గత ఆరు రోజుల్లో ఎనభై మంది డయేరియా బారిన పడగా ఓ మహిళ మృతి చెందింది. గ్రామీణ నీటిపారుదల యంత్రాంగంతో పాటు వైద్య బృందాలు ఆయా గ్రామాల్లో పర్యటించాయి. ఏళ్ల క్రితం నాటి పైప్లైన్ మురుగు కాలువలకు దగ్గరలో ఉండడంతో తాగునీరు కలుషితమై ఉండవచ్చని భావిస్తున్నారు.
బ్యాక్టీరియాలజికల్ కంటామినేషన్, అది కూడా స్టోర్డ్ వాటర్ అని వచ్చింది. సో ఎందుకైనా మంచిదని ఇక్కడ వాటర్ ఇవ్వడం ఆపేశారు. ట్యాంక్ నుంచి మామూలు ట్యాంకర్ ద్వారా వాటర్ ఇస్తున్నారు. పంచాయతీకి అందరికీ మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడికక్కడ ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ట్యాంక్స్ క్లీన్ చేయమని, ఎక్కడైనా ఇష్యూస్ ఉంటే స్కవర్స్ చేయమని, ప్రివెంటివ్ మెజర్స్ కింద వాళ్ళు స్టోరేజ్ వాటర్ తాగకూడదని, అలాగే స్టాగ్నేటెడ్ వాటర్ ఎక్కడ ఎక్కడన్నా ఉంటే పంచాయతీ వాళ్ళు శానిటేషన్ డ్రైవ్ తీసుకుని చేయమని కూడా చెప్పాము.